ఎవరు వీరు?
నన్నే గుర్తింపలేదా?
ఓహోహోహోహో, లంకేశ్వరులా?
ఆహాహాహా, లంకేశ్వరులు, రావణ సార్వభౌములు, రాక్షస మహారాజాధిరాజులు, మహాప్రభువులు.
అవునయ్యా అవును,
ఎవరిని చూచుచున్నావు?
వారినే. ఏరివారు?
ఎవరా వారు?
వారే, నీతోనున్నవారే.
నాతోనా? ఎవరున్నారు?
లేరా? తాము రాక్షస చక్రవర్తులు, మహారాజాధిరాజులు, మహాప్రభువులు. తోడు జోడు లేక ఎన్నడైనా ఏకాకిగా నుందురా?
నారదా, నీ జన్మములో ఎన్నడైనా శ్లేష లేకుండా మాట్లాడితివా?
<laughs> శ్లేష లేదు, ఆశ్లేష లేదు, అదంతయు వినువారి కర్మము.
<laughs> పోనీ, ప్రకృతము తపోవనము నుండి కదా నా రాక, అందులకే ఏకాకినై.
సరే, నీవే కాకివి. దొండపండు.
అదిగో నీ నైజము మానవు కదా. <laughs> ఒక్క విశేషము విన్నాను కర్ణాకర్ణిగా, ఉన్న యథార్థము చెప్పేదవా?
ఆహా, తిన్నమాట చెప్పుటికేమి? నా నోట నువ్వు గింజైన నానదు. ఈ చెవిలో పడిన మాట ఈ చెవిలో నుండి జర్రున జారిపోవలసినదే.
పార్వతి ఏమో పరమేశ్వరునితో కలహించి కైలాసము విడిచి లేచిపోయినదట, నిజమేనా?
అవును, ఇందు కొంత నిజము, కొంత అబద్ధము. కైలాసము విడిచిపోయిన మాట నిజము, కలహము మాట కల్ల.
ఏ కలహము లేకుండా ఎందుకు లేచిపోవును?
ఎవడో దుర్మార్గుడు ఆమెను ఎత్తుకుని పోయినట.
ఆహా, ఎత్తుకొని పోవుటే. ఎవడు, ఎక్కడికి?
లంకకు.
లంకకు? ఏ లంకకు?
మీ లంకకే.
మా లంకలో ఇంత పనికి తెగించిన వాడెవడు?
ఉన్నాడులే ఉన్నాడు.
ఎవడో చెప్పరాదు.
చెప్పిన నీవేమి చేయగలవు?
ఇంకొకడి పని చేసిన మరణదండనమే విధింతును.
ఓహో, ఇంకొకడు చేసిన, నీవే ఆ పని చేసినా?
నేనా? చీచి, ఎంత మాట!
<laughs> రావణ, నాకు ఏమీ తెలియదనుకుంటివా? ఈ పనికి నీకంటే సమర్థుడెవడు? పిల్లి కన్ను మూసుకొని.
<laughs> నారదా, క్షమింపు, ఇదంతయు నవ్వులాట.
అవును, నవ్వులాట. రావణ, ఇది నవ్వులాటకు సమయము కాదు, హోరున ఏడువవలసిన సమయము.
ఎందుకు?
శంకరుడు చేసిన మోసమునకు.
శంకరుడు నన్ను మోసగించెనా? నారదా, చాలు ఊరుక పొమ్ము. శంకరుని భక్తవాత్సల్యము నీకేమెరుక?
అవునవును, మోసపోయిన వానికి నీకే ఎరుక.
ఏమిటా మోసము?
తన అర్ధాంగినే నిజముగా నీకు ధారాదత్తము చేసినని నమ్మించుటే.
ఓ, నీకు నమ్మకము లేదా?
లేదు, ముమ్మాటికి లేదు.
ప్రత్యక్షము చేసిన?
ఇదే పందెము. నేను కైలాసమున చూచెడు పార్వతినే ఇప్పుడిక్కడ చూపగలిగితివా? ఆ దేవికే కాదు, నీకు సైతము నమోనమైన ముమ్మారు నమస్కరించు.
సరే దేవి, రమ్ము. నారదా, చూడు.
ఎవరు వీరు? ఎవరు వీరు?
పార్వతి కాదా?
పార్వతి? ఏ పార్వతి?
శంకరపత్ని పార్వతి
శంకరపత్ని పార్వతి. ఇదా శంకరపత్ని పార్వతి?
కాదా?
<laughs>
నారదా, ఎందులకా వెర్రినవు?
నీ వెర్రితనమునకు. రావణ, నీ కన్నులకేమో మాయాపర కమ్మినది.
లేదు లేదు, నీకే మతిపోయినది.
లేదు రావణ, ఈమె పేరు కూడా పార్వతీ ఏమో కాని అసలు పార్వతీ కాదు. అయ్యో రావణ, ఈ వికారాకారం ఎక్కడ కట్టికొట్టివి?
పాపము, బ్రహ్మచారికి భామా సౌందర్యమేమి అనుభవము. నారదా, చూడు, పరికించి చూడు. ఈమె పర్వతరాజపుత్రి, జగదీశ్వరి, జగన్మోహిని.
ఓహో, అయ్యో జగన్మోహనాకారమా!
ఇదే కదా పార్వతి, శివుని సతి, ఇదే కదా పార్వతి.
ఘోర పిశాచిగిదే కాదా, ఘోర పిశాచిగిదే కాదా,
కనులు లేవా,
కానగరావా
కనులు లేవా,
కానగరావా.
భువన మోహిని కాదా, భువన మోహిని కాదా.
ఆహా, కాదిది మాయా వాగిని గౌరా,
సత్యము శైల కుమారి,
కాదిది మాయా వాగిని గౌరా,
సత్యము శైల కుమారి,
బాపుర నీకిది మారి.
కాదిదే నాకు మిటారి. ఇదే కదా పార్వతి, శివుని సతి, ఇదే కదా పార్వతి. ఏమిది
జగన్మోహనాకారము.
ఆ లావణ్యమేమైనది? ఈ పిశాచి ఎక్కడిది?
పిశాచియా? చిచి, చూడు, చక్కదనాల కూచి, సౌందర్య మరీచి. రావణ, ఈడు జోడు అందము చందము అన్నీ నీకు సరాసరి సరిపోయినవి.
ఔరా శంకరా, ఇది ఆ నీ వరప్రసాదము. దీనికా నా తపస్సు? పార్వతిని దాచి ఈ పెనుభూతమును నాకంటగట్టితివా? ఆహా!
రావణ, ఇప్పటికైనా తల తిరిగి నోటికి వచ్చినా శంకరుడు సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి. నీ కొరగామి ముందే గ్రహించి ఈ పెనుభూతమును సృష్టించి నీ మెడ కంటగట్టినాడు.
నారదా, నాకింకేమి గతి? ఈ పీడ వదలిపోవుట ఎట్లు?
ఎట్లా?
నే చెప్పినట్లు చేసేదవా?
తప్పక.
ఇదిగో ఇట్లు.
ఎట్లు?
తెలిసినదా?
తెలిసినది.
ఏమి?
అదే నీ నైజము. ఇక్కడి వక్కడ అక్కడివిక్కడ చెప్పి బోడి తలలకు మోకాళ్లకు ముళ్ళు పెట్టి నడుమ అని. నారదా, చాలు చాలు, నీకు నీ మంత్రాంగములకు 1000 నమస్కారములు.
రావణ, చెడిపోయేదవు, నా మాట విను. ఈమె నీ క్షణమే కైలాసమునకు గుంపోయి ఆ గరళ కంఠునికి అప్పగించి ఆయన నడుగవలసిన నాలుగు మొగాననే దులిపి వంతుకు వంతు చెల్లించిరమ్ము.
సరే. ఏ భూతమా, ఆహా, పదా నిన్న భూతనాథునికి అప్పగింతును.
ఇదిగో సిద్ధము, నన్ను నీ మూపున ఎక్కించుకొని పొమ్ము.
మూపున కాదు, నెత్తినెక్కు. వింటివా నారదా?
రావణ, ఈమె రూపమే కాదు మనోహరము, కంఠస్వరము కేవల వీణాస్వరమే.
పాపము సుకుమారి సుమకోమలి, అడుగు తీసి అడుగు పెట్టలేదు. ఏ భూతమా, చాలు నడు నడు.
ఆహా, జగన్మాత, వీడు మాయామోహితుడై నీ మహామహిమ గుర్తింపలేకపోయింది. కానీ నీ భక్తుడు బిడ్డగా భావించి అనుగ్రహింపు. జై జగన్మాత.